హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So ఈ రోజు ఈ వీడియోలో ఇమిటేషన్ పట్టు కలెక్షన్ అయితే చూపించబోతున్నాను అనమాట. సో వీడియో తమ్నేల్ చూడగానే మీ అందరికీ అర్థమైపోయి ఉండాలి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో మన దగ్గర అని చెప్పి. సో వన్ మినిట్ కూడా లేట్ చేయను, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్యాన్సీ కలెక్షన్ లో ఫస్ట్ ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ కలెక్షన్ లోకి ఇమిటేషన్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేసే ఈ beautiful blue colour, royal blue colour లో ఉండే బిగ్ బోర్డర్ ఉండే ఈ శారీ సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. అండ్ అలానే గోల్డ్ కాంబినేషన్ లో వచ్చేసే ఈ స్ట్రైట్ లైన్స్ తో ఉండే డిజైన్ తో అయితే నాకు చాలా నచ్చేసింది. సో శారీని ఒకసారి డీటెయిల్ గా చూపిస్తాను చూడండి. Blue colour blue colour with green colour combination లో ఉండే ఇంత బ్యూటిఫుల్ శారీ ఇమిటేషన్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది అనమాట. అండ్ పళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, పళ్ళు పార్ట్ అంతా చూడండి ఒకసారి చూపిస్తాను. అండ్ శారీ అంతా మామిడి పిందెల డిజైన్ వచ్చింది. అండ్ అలానే బోర్డర్ కూడా ఏదైతే మనకి కాంట్రాస్ట్ ఇచ్చారో అదే బోర్డర్ తోటి మనకి పళ్ళు అండ్ అదే బోర్డర్ తో బ్లౌజ్ పీస్ ఇచ్చేసారు. చిన్న చిన్న బొటీస్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ శారీ అంతా ఒకసారి చూపిస్తున్నాను. శారీ మొత్తం చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇది మనకి ఇమిటేషన్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది అనమాట. అండ్ అలానే పళ్ళు పాటు వచ్చేసి గోల్డ్ వీవింగ్ తోటి వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. బోర్డర్ కూడా ఇచ్చేసాడు. అండ్ మోడల్ గా కుట్టించుకునే వాళ్ళు లేకపోతే డిజైనర్ వేర్ బ్లౌజ్ కావాలనుకునే వాళ్ళు ఇలాంటి బ్లౌజెస్ పైన మగ్గం వర్క్ కానీ embroidery computer computer embroidery designs కూడా వేయించుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీంట్లో మనకైతే కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. సో చూడండి, బ్రైటెస్ట్ కలర్స్ ఉన్నాయన్నమాట అన్ని. చూసారా, వైన్ కలర్ లో వచ్చేసే ఈ కలర్ అంటే పర్పుల్, ప్యూర్ పర్పుల్ కలర్ లా కనిపిస్తోంది. అండ్ అలానే గ్రీన్ కలర్ బోర్డర్ తో చాలా చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి Lux green colour combination and అలానే ప్యారెట్ గ్రీన్ కలర్ లో ఉండే ఈ కలర్ తో బోర్డర్ ఇచ్చేసాడు. చాలా క్లాసీగా ఉంది డిజైన్ కూడా. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి thick green leaf green colour with red colour border ఇచ్చేసాడు. చాలా రిచ్ లుక్ వచ్చేసే ఈ త్రీ కలెక్షన్స్ మన దగ్గర ఫోర్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి నేను చూపించిన శారీతో కలిపి. అండ్ ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చేస్తే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ మీకు తెలుసు కదా ఏం చేయాలో, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. సో ఎంటర్ అయిపోయాము ఇమిటేషన్ పట్టు కలెక్షన్ లో. చీర చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా, నాకు కూడా చాలా నచ్చింది. సో అందుకే చూపించేద్దామని తీసేసాను. సో ఈ sari purple colour with big border, చాలా బాగుంది బోర్డర్ కూడా. అండ్ ఈ శారీని ఒకసారి చూపించేస్తా. కాంట్రాస్ట్ ఆబ్వియస్లీ కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. Green colour, thick green colour పళ్ళుతో వచ్చింది చూడండి. కంప్లీట్ గా గోల్డ్ వీవింగ్ తో డిఫరెంట్ డిజైన్ తో పళ్ళు ఇచ్చేసాడు, లైట్ డిజైన్ తో. అండ్ బోర్డర్ టాప్ లోను బాటమ్ లోను బిగ్ బార్డర్ తో వచ్చేసింది. అండ్ ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ తో లెహెంగాస్ చాలా వస్తున్నాయి. చాలా మంది ఇలాంటి శారీస్ ని లెహెంగాస్ గా స్టిచ్ చేయించుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఏదైతే కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చేసాడో దానికి సంబంధించి మనకి బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చాడండి. సేమ్ అదే బిగ్ బార్డర్ ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. ఈ మధ్య బిగ్ బార్డర్ చాలా ఫేమస్ అయిపోయింది కదా. కావాల్సిన వాళ్ళు కంప్లీట్ గా బిగ్ బార్డర్ పెట్టుకుంటున్నారు హ్యాండ్స్ కి ఇప్పుడు. అండ్ నచ్చని వాళ్ళు జస్ట్ సింపుల్ గా ఇట్లా ఇచ్చారు కదా, ఇట్లా చిన్నగా స్మాల్ బార్డర్ తో ఎండ్ చేసేసుకుంటున్నారు. సో శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా వచ్చేసింది. చిన్న చిన్న గోల్డ్ బుటీస్ తో శారీ అంతా ఎంతో గ్రాండ్ లుక్ ఉందన్నమాట. ఎంతో క్లాసీగా ఉంది. బుటీస్ కూడా జస్ట్ స్క్వేర్ మోడల్ లో చాలా క్లాస్ గా ఇచ్చేసాడు. అండ్ శారీ అంతా చాలా లైట్ వెయిట్ గానే ఉంది శారీ కూడా. దీన్ని ఇమిటేషన్ పట్టు అంటారు. అంటే ఇది ఇమిటేషన్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది అనమాట. ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ విత్ ఇమిటేషన్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. సో దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూపించేస్తున్నాను చూడండి. చూసారా, నెమల్ పింఛం కలర్ ఇది వచ్చేసి అంటే మనకి Lux green colour with red colour combination లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి red colour, red with blue colour combination అనమాట. చూస్తున్నారా, red with blue colour combination లో ఇంకొక కలెక్షన్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి కంప్లీట్ గా వైలెట్ కలర్ వచ్చింది. వైలెట్ కలర్ విత్ అలానే గ్రీన్ కలర్ కాంబినేషన్, అంటే ప్యూర్ వైలెట్ కలర్ లాగా వచ్చింది. సో దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. సో మీకు ఈ సారీస్ నచ్చినాయని అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చేస్తే మీకు తెలుసు కదా ఏం చేయాలో. కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇమిటేషన్ పట్టులో ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయాము. బ్యూటిఫుల్ సాఫ్రాన్ కలర్ విత్ అలానే గ్రీన్ కలర్, అంటే జస్ట్ లక్స్ గ్రీనిష్ కలర్ లో వచ్చేసింది ఆ బార్డర్ ఉన్న శారీ కలెక్షన్ లో అనమాట. సో శారీ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో ఒకసారి చూపిస్తున్నాను శారీ మొత్తం మీకు. ఆ చాలా చాలా అంటే కనకాంబరం కలర్ డిజైన్ షేడ్ లో వచ్చేసింది. పళ్ళు కూడా జస్ట్ ఒక సిల్వర్ వీవింగ్ తో వచ్చేసి చాలా బాగుంది. అండ్ చూడండి బ్లౌజ్ పీస్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. అంటే ఎంబ్రాయిడరీ లాగా జస్ట్ అట్లా ఫినిషింగ్ లాగా ఇచ్చేసి బ్లౌజ్. సో టాప్ లోను బాటమ్ లోను మనకు వచ్చేసి డిజైన్ ఇచ్చేసాడు అనమాట. సిల్వర్ వీవింగ్ తోటి బార్డర్ అయితే ఇచ్చేసాడు. అండ్ సో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ శారీ అంతా కూడా ఏదైతే మనకి బ్లౌజ్ మీద డిజైన్ ఇచ్చాడో అదే డిజైన్ తో శారీ అంతా కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసాడు. ఈ గోల్డ్ స్పాట్ కలర్ కలర్ లో ఉందన్నమాట. అంటే ర్యాండమ్ కలర్ లాగా వచ్చేసింది. చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఉంటుంది ఈ కలర్ తోటి, ఏ కలర్ అయినా ఎనీ కలర్ అన్నమాట. చాలా బాగుంది శారీ అయితే కూడా ఫ్యాన్సీ కలెక్షన్ లాగే ఉంది. అండ్ ఇది ఇమిటేషన్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. సో దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ డీటెయిల్ గా చూపిస్తాను చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో కలర్ కాంబినేషన్స్ చూసారా, చాలా చాలా బాగుంది. Pinkish colour with green colour combination వచ్చింది. అండ్ అలానే పింక్ కలర్, సో ఇదే బేబీ పింక్ కలర్ లాగా వచ్చేసింది. అండ్ అలానే మెరూన్ కలర్ కాంబినేషన్ లో అయితే నెక్స్ట్ కలెక్షన్ ఉంది. అండ్ లాస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి green colour with thick pink colour వచ్చింది అనమాట. చూసారా ఎంత బాగుందో. సో ఈ త్రీ కలర్ కాంబినేషన్స్ కనుక మీకు నచ్చేసి ఉంటే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే మీరు ఏమైనా శారీస్ పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే కామెంట్స్ లో చెప్తున్నారు, ప్రైస్ అడుగుతున్నారు అనమాట. సో హోల్సేలర్స్ చాలా మంది మన దగ్గర ఉండడం వల్ల మేమైతే ప్రైస్ ని డైరెక్ట్ గా ఎక్స్ప్లోర్ చేయలేకపోతున్నాం అనమాట, డిస్ప్లే పైన చెప్పలేకపోతున్నాము. సో కాల్ చేసి మీరు ప్రైస్ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. మన Sandhya Corporation లో ఇంకా ఇంకా హోల్సేల్ గా చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. సో ఎంటర్ అయిపోయాము ఇమిటేషన్ పట్టులో నెక్స్ట్ కలెక్షన్ లోకి అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉండే ఇంత అద్భుతమైన green and red colour, pure ఒక ఆ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ ఇదైతే. Green and red, green and red ప్రతి ఫంక్షన్ లోనూ మనం చూస్తూ ఉంటాం, ఎవరో ఒక్కరైనా కట్టుకుంటారు. ఎందుకంటే తెలుగు సాంప్రదాయానికి main green and red combination ఎక్కువ వేసుకుంటూ ఉంటారు అనమాట మన తెలుగు వాళ్ళు. సో చాలా బాగుంది కదా green and red combination. So ఈ కాంబినేషన్ లో వచ్చేసి మనకి ఈ కలెక్షన్ ఇమిటేషన్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. సో కంప్లీట్ గా ఫ్యాన్సీ కాదు అండ్ అలానే కంప్లీట్ గా పట్టు కాదు అనమాట. సో ఇమిటేషన్ పట్టు అంటారు. అండ్ ఎందుకంటే పట్టులానే ఉంటుంది దూరం నుండి చూడడానికి, అంత బాగుంటుంది. అండ్ తక్కువ ప్రైస్ లో దొరుకుతుంది మనకి. ఎక్కడైనా చూసుకోండి, మీరు షాపింగ్ మాల్స్కి వెళ్ళినా లేకపోతే ఆ పెద్ద పెద్ద షాప్స్ కి వెళ్ళినా కానీ ఇలాంటి శారీస్ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇట్లా బొమ్మలకు పెట్టేసి అలాంటి వాళ్ళు చాలా ఎక్కువ కాస్ట్ చెప్తూ ఉంటారు కదా. సో ఇక్కడ మనకి హోల్సేల్ గా మొత్తం సెట్టే ఇస్తున్నారు అనమాట. నేను కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను, బట్ దానికంటే ముందు ఒకసారి శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ మొత్తం కూడా బిగ్ బార్డర్ తోటి ఎంతో బ్యూటిఫుల్ గా వచ్చేసింది. అండ్ అలానే పళ్ళు పాటు చూడండి, ప్యూర్ మిరప రెడ్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అంతా. అండ్ అలానే బార్డర్ చూడండి ఎంత బాగుందో, బిగ్ బార్డర్ తోటి ఇచ్చేసాడు. ఆల్మోస్ట్ పట్టు లానే వచ్చేసింది ఇది కూడా, కంప్లీట్ గా లైట్ వెయిట్ గా ఉంది చాలా. అండ్ అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ పీస్ చూడండి, టోటల్ గా ప్యూర్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. అండ్ అలానే బార్డర్ టాప్ లోను సింపుల్ గా ఒక బార్డర్ ఇచ్చేసాడు. అండ్ అలానే హ్యాండ్స్ కోసం సపరేట్ గా బిగ్ బార్డర్ కూడా ఇచ్చేసాడు. ఏదైతే మనకి కాంట్రాస్ట్ ఆ పళ్ళు పాటలో ఇచ్చేసాడో సేమ్ అదే ఇచ్చేసాడు. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శారీ మొత్తం ఇట్లా బొటీస్ లాగా గ్రీన్ కలర్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా శారీ ఇలానే ఉంటుంది, డిజైన్ కూడా కంప్లీట్ గా. ఒకసారి కలర్స్ చూసేద్దామండి. కలర్స్ చూడండి, స్కై బ్లూ కలర్ లో వచ్చేసింది, అంటే ప్యూర్ బ్లూ కలర్ లో వచ్చేసే పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ అలానే leaf green colour combination with red colour combination లో ఇంకొక కలెక్షన్ వచ్చేసింది. అండ్ అలానే నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పింక్, అంటే ఇది ఒక టూ షేడెడ్ లాగా ఉందన్నమాట. పింక్ కూడా పింక్ కలర్ కాంబినేషన్ విత్ అలానే గ్రీన్ కలర్ లో బార్డర్ వచ్చింది. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి green colour, Lux green colour with అలానే పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. మీకు కనుక ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ నచ్చేస్తే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఎవరైతే శారీస్ పిచ్చి ఎక్కువగా ఉంటుందో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.